సౌత్ ఆఫ్రికా టూర్ను విజయవంతంగా ముగించిన భారత జట్టుకు బిగ్ గుడ్ న్యూస్ రాబోతుంది. రాబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత స్టార్ ప్లేయర్స్ అయిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఆడబోతున్నారు. సౌత్ ఆఫ్రికా టూర్లో వన్డే సిరీస్ గెలిచి టీ ట్వంటీ టెస్టు సిరీస్ను డ్రాగా ముగించుకున్న భారత జట్టు ఇప్పుడు ఆఫ్ఘన్తో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్కి అయితే రెడీ అవుతుంది. ఈ సిరీస్ అనేది జనవరి పదకొండున ప్రారంభం కాబోతుంటే జనవరి పదిహేనున ముగియబోతుంది. ఈ సిరీస్ కోసం సెలెక్టర్లు త్వరలోనే టీంను ప్రకటించబోతుంటే జట్టు ప్రకటనకు ముందు బ్యాటింగ్ సూపర్ స్టార్లైన విరాట్ కోహ్లీ, రోహిత్లు మళ్లీ భారత్ తరపున టీ ట్వంటీలు ఆడటానికి ఆసక్తిగా ఉన్నట్లు నేషనల్ మీడియా పేర్కొంది. వీరిద్దరూ చివరిసారిగా రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిన ఇంగ్లాండ్తో టీ ట్వంటీ ప్రపంచ కప్ సెమీఫైనల్ ఆడగా ఆ తర్వాత మళ్లీ టీ ట్వంటీలో కనిపించలేదు. అతి త్వరలోనే టీ ట్వంటీ ప్రపంచ కప్ జరగనున్న నేపథ్యంలో వీరిద్దరిని టీంలో తీసుకురావడానికి బీసీసీఐ సిద్ధమవుతుంది. ఈ క్రమంలో వారు ఆసక్తితో ఉండడంతోనే ఆఫ్ఘన్తో సిరీస్కు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.